హలో అండి, నేను మీ Naresh Raju. ఇప్పుడు మా ఇంట్లో ఈ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఆవకాయకి రెడీ చేస్తున్నాం. చూడండి, ముందుగా ఇలాగా మీడియం సైజు, మాకు ఈ సంవత్సరం కొత్తపల్లి కొబ్బరి దొరికింది. ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని ఫ్యాన్ ఆరబెట్టుకున్నాం. అలాగే తర్వాత వెల్లుల్లిపాయ ఇలా పొట్టు తీసుకొని కొన్ని రెబ్బలంతా అలా ఉంచి కొన్ని పొట్టుతో ఉంచి మిక్సీ చేసుకోవాలి. ఆ విధానం మీకు మళ్ళీ చెప్తాను. మొత్తం దాని మీద ఏమైనా తడి ఉన్నా సరే గుడ్డతోని మొత్తం అంతా క్లీన్ చేసి పొడిగా చేసుకోవాలి. ఇలా ఏంటంటే ఈ ముక్కల్ని కొంచెం అలా తీసుకొని ఆయిల్ ఇందులో కొంత ఒక కప్పు ఆయిల్లో మొత్తం ముక్క అంతా నానేటట్టు చిన్న పసుపు కూడా ఆయిల్లో వేసుకొని ఇలా కాసేపు ఉన్నాక ఒక వన్ మినిట్, ఎందుకంటే ఈ ముక్కకి ఆయిల్ కంప్లీట్గా అంటుకుంటుంది. అంటుకోవడం వల్ల మనం వేసిన కారం ఉప్పు అన్నీ కూడా చక్కగా ఆ ముక్కకు అంటుకుంటుంది. తొక్క తీసి కొన్ని వెల్లుల్లిపాయలు రెడీ చేసుకోవాలి. అలాగే తొక్కతో కొన్ని ఇలాగా మిక్సీ చేసుకోవాలి, అంటే కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది. మేము ఈ సైజు ఏ గిన్నెతో అయితే మీరు మామిడికాయ ముక్కలు వేస్తారో ఎనిమిది గిన్నెలు మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె మొత్తం కారం వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. హాఫ్ కన్నా కొంచెం తక్కువ, అంటే ఈ గిన్నెలో ఫార్టీ పర్సెంట్ ఆవపిండి వేసుకోవాలి. ఇలాగా ఒక ట్వంటీ పర్సెంట్ అదే గిన్నెలో మెంతు పొడి, మెంతులు పొడి చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఎక్కువ వేసామనుకోండి మనకి చేదు వచ్చే అవకాశం ఉంటుంది. అన్నీ కూడా ఇలాగ కలిపేసుకొని అలాగే ఈ మనం పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో అలాగా వేసేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు ఒకసారి పూర్తిగా దీన్ని కలుపుకోవాలి. ఇలా మనం అన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని కొంచెం అలాగా ఆ పొడితో ఇలాగా కలపాలి పూర్తిగా. అంటే గరిటె కన్నా చెయ్యి అయితే బాగుంటుంది. ముందు గరిటెతో కాసేపు చూసుకొని తర్వాత చేతితో కలిపితే మంచిది. ఇలా మొత్తం అంతా కూడా ఇందులో కలిపేసుకో. ఇలా పూర్తయిన తర్వాత దీన్ని ఒక జాడీలో కానీ పెద్ద డబ్బాలో కానీ వేసి కనీసం రెండు నుంచి మూడు రోజులు ఊరబెట్టుకోవాలి. తీసుకొని దీన్ని మొత్తం అంతా ఇలా గుడ్డతో సీల్ చేసేసుకోవాలి. దీన్ని రెండు నుంచి మూడు రోజులు దాన్ని అలాగా ఊరబెట్టాలి. అది పూర్తిగా ఊరేదాకా మనకు రెండు మూడు రోజులు టైం పడుతుంది. అప్పుడు ఊరిన తర్వాత మనం దీన్ని తీసుకోవాలి.